కోల్కతాలోని మహిళా డాక్టర్పై సామూహిక అత్యాచారం చేసిన కామాంధులను కఠినంగా శిక్షించాలని Y S R Congress party, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party, Congress party, మహిళా సంఘాల, ప్రజా సంఘాల, విద్యా సంఘాలు పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. కల్కత్తాలోని ఆర్జీకర్ హాస్పిటల్ నందు పీజీ రెండవ సంవత్సరం చదువుతున్న వైద్య విద్యార్థిని మీద అత్యాచారం, హత్య చేసిన నిందితులను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆరు నెలల పసికందు నుండి అరవై ఏళ్ల ముదుసలి మహిళలపై జరిగే అత్యాచారాన్ని ఖండిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తక్షణమే కఠిన చర్యలు, శిక్షలు అమలు చేయాలని కోరారు. మహిళలు పనిచేసే చోట భద్రత ఏర్పాటు చేయాలి. అశ్లీల సినిమాలు, ఫోన్లో వీడియోలు ఇంటర్నెట్లో నిషేధించాలి. ప్రసారమయ్యే అశ్లీల ప్రచారాలను అరికట్టాలి. ప్రభుత్వాలు సంపూర్ణ మద్యం నిషేధాన్ని అమలు చేయాలి. గుట్కాలను నిషేధించి అవి తయారు చేసే ఫ్యాక్టరీల లైసెన్సులను రద్దు చేయాలి. డ్రగ్స్, మత్తు పదార్థాలను అరికట్టాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించారు.
ముందుగా నమస్కారము. మళ్ళీ ఇక్కడ వచ్చిన అక్కోళ్ళు, అన్ని పార్టీ అక్కచెల్లెమ్మలందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, మళ్ళీ కలకత్తాలో జరిగిన ఒక పీజీ వైద్యురాలకు మానభంగం జరిగి అక్కడ అక్కడ ఉండే కరప్షన్, మళ్ళీ దాని మత్తు డ్రగ్స్ గురించి ఏదో ఎంక్వైరీ చేసినందుకు ఆమెని మానభంగం చేసి చంపినారనేది ఒక రుమార్ ఉంది. మళ్ళీ ఇంత భారీ ఎత్తున యావత్ భారతదేశమే కలిసివేసిన సంఘటన అది. మళ్ళీ ఈరోజు భారతదేశమే నిన్నటి దినంగా అందరు విద్యార్థులందరూ భారత వైద్యులు కూడా బంద్ చేసి ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు బంద్ చేసినారు. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ వైద్యులు మనకు ప్రాణం పోసేవాళ్ళు కానీ ప్రాణం తీసేవాళ్ళు కాదు. మళ్ళీ అటువంటి వైద్యులను మనం దేవుని తర్వాత దేవుడిని దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ ఇటువంటి వాళ్ళు మనము పూజిస్తున్నాము. మరి ఇటువంటి వాళ్ళు మనము మనం కాపాడాల్సిన బాధ్యత మనగా ఉంటుంది. ఎందుకంటే ప్ర ప్రతి విద్యార్థి పీజీ విద్యార్థులు చదివాలన్నా కూడా ధైర్యం కావాలి. ఇటువంటి జరిగితే వాళ్ళు మనోధైర్యం కోల్పోయి ఆడపిల్లలు ఇంటికే పరిమితం అవుతారు. మళ్ళీ ఇటువంటి సంఘటనలు చూసుకోవాలా. నిన్నటి దినం కూడా ఒక బస్సు పదిహేడేళ్ల పిల్లల్ని బస్ కనెక్టర్ నిన్న మానభంగం జరిగింది అక్కడే కలకత్తాలోన. మళ్ళీ ఎందుకో అట్లా అక్కడ జరుగుతుందో మనకు అర్థం కావడం లేదు. పోనీ ఇక్కడ ఇంకొక విషయం అక్కలు నేను ఒక చిన్న విషయం క్షమించాలా. ఒక భారీ ఎత్తున చేసాం ఈరోజు మనము, చాలా సంతోషంగా ఉంది. ఇంత మనం సపోర్ట్ చేస్తున్నాము. మళ్ళీ ఉమ్మడి జిల్లాలో ఉన్న అవంతి అనే పాపకు మనం జరిగినప్పుడు మనం ఎందుకు ఇంత స్పందించలేదు? నంద్యాల నంద్యాల అదే ఉమ్మడి ఉమ్మడి కర్నూలు జిల్లా అనమాట.
నందికొట్కూరు నందికొట్కూరులో
అంటే మనం అనుకో మనం ఎందుకు స్పందించడం లేదు?
ఆ అమ్మాయిది ఒక నిమిషం సార్ సార్ మనము జరగలేదు, మనం ఎందుకు కాక స్పందించలేదు? మనం ఎందుకంటే అంటే కేవలము మనకు నూరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే నూట యాభై కిలోమీటర్ ఉండే డిస్టెన్స్లో మనం చూసుకోవాలా. అగా దయచేసి ఏమనుకోవద్దండగా అందే మనం ఎందుకంటే ఇది ఇట్లా రావాలా, వస్తే భయం పుడుతుంది. మనం ఆడపిల్లలందరూ ప్రతి ఇంట్లో మీ ఇంట్లో కానీ మాట్లాడిన చట్టాన్ని బలంగా తీసుకొని రావాలా, శిక్ష బలంగా ఉండాలని అక్కలు ఇది చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది.
అందుకే చట్టాలని బలంగా చేయమని, శిక్షలు బలంగా ఉండాలని మహిళలుగా మేము ఈరోజు కోరడానికే ఈ ర్యాలీ చేయడం జరిగింది.
చాలా అక్క ప్రతి ప్రతి విషయంలోనూ మీరు ఏ పోరాటానికైనా మేము కాంగ్రెస్ పార్టీ ముందుంటాము అక్క. మేము ఖచ్చితంగా దీని గురించి ఫైట్ చేయడానికి మేము ముందుంటాము. మేము దీని మీద రాహుల్ గాంధీ కూడా దీని మీద పార్లమెంట్లో కూడా దీని మీద లేవనెత్తినారు. దాని మాకు కాంగ్రెస్ పార్టీ దీని విషయంలో బలంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అక్క.
పేపర్ ఎవరికి ఇస్తారు అక్క?
వెస్ట్ బెంగాల్లో మొన్న తొమ్మిదో తారీఖున జరిగిన పాశవిక అత్యాచారానికి నిరసనగా మేమందరం కూడా ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, పార్టీలకు అతీతంగా మహిళా మహిళలు మరియు విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు, విద్యార్థులు అన్ని కాలేజెస్ నుంచి కూడా ఈరోజు ఏకతాటిపైకి వచ్చి ఈ ర్యాలీని, అంటే ఆమెకు మద్దతుగా ఆమె ఆత్మ శాంతించాలి, భవిష్యత్తులోన ఇలాంటివి దేశంలోన రాష్ట్రంలోన దాడులు జరగకూడదని చెప్పి మేము ర్యాలీ చేయడం జరిగింది. బట్ మేము కోరుకునేది ఒకటే, హండ్రెడ్ పర్సెంట్ ఆమెకు న్యాయం చేయాలి, ఆమెకు ఆత్మశాంతి జరగాలి. ఆమె ఒకటే కాదు, భారతదేశంలో ఉండే మహిళలు అందరం కూడా దీన్ని మేము కోరుకుంటున్నాము. కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి. నిందితులు ఎంతటి వారైనా సరే వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్షలు విధించిన రోజే మి మిగతా వాళ్ళు కూడా అలాంటివి చేయకుండా ఉండడానికి ఉంటుంది. లేదంటే గినా చేసినామా ఎవరికి ఏమి శిక్షలు పడలేదు. ఎందుకంటే చట్టాలు ఎప్పుడైతే కఠినంగా ఉంటాయో ఆ ఆ రోజు ఇలాంటివి చేయడానికి చాలా భయపడతారు, వెనకడుగు వేస్తారు. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకోవడం హర్షించదగ్గ విషయం. కానీ తీసుకున్న వెంటనే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే విధంగా ఆమె ఆత్మకు శాంతి జరిగేలాగే చూడాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం. ఈరోజు ఎన్నో చట్టాలు వచ్చాయి. నిర్భయ చట్టం అయితే అయితేనేమి, దిశ చట్టం అయితేనేమి, ఎన్నో చట్టాలు వచ్చినా కూడా బాధితులకు ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. కానీ న్యాయం జరిగేంత వరకు మేమైతే పోరాడుతుంటాం. చట్టాలు ఏ రోజైతే కఠినాతి కఠినంగా చేస్తామో ఆ రోజే మహిళల పైన దాడులు ఆగుతాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. మరి మేము ముఖ్యంగా తెలియజేసుకునేది ఒకటి, మహిళలకు ఇక్కడ ఒకటే కాదు, ప్రతి రంగంలోన ఈరోజు లైంగికంగా వేధిస్తున్నారు. మనకు రెండు వేల ఇరవై రెండు దాని ప్రకారం దాదాపుగా ముప్పై వేల మంది పై చిలుకు అత్యాచారాలు చేయబడ్డాయని చెప్పి అంటున్నారు. తర్వాత దీంతో పాటు హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మహిళలను అక్రమ రవాణా కూడా చేస్తున్నారు. అంటే భారతదేశంలోనే ఈరోజు ఎక్కడ చూసినా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఈరోజు అత్యాచారాలకు గురవుతున్నారు. వాటిని కట్టి అరికట్టాలి అంటే డ్రగ్స్ వెళ్ళాలి, ఈ ఏవైతే అశ్లీల చిత్రాలు ఉన్నాయో వాటిని కూడా బ్యాన్ చేయాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మహిళలతో పాటు పిల్లలను, మగ పిల్లలను కూడా వాళ్ళని మంచి ఉద్దేశంతో పెంచాలి. ఎందుకంటే అసలు సమాజంలోన ఆడదంటే ఏంటి, అక్కంటే ఏంటి, చెల్లి అంటే ఏంటి, ఇతర వాళ్ళను కూడా సోదర భావంతో చూసిన రోజే మన దేశంలోన మహిళల పైన దాడులు ఆపుతాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియ.
ఈరోజు కలకత్తాలోని ఆర్జీ కళాశాలలో సెకండ్ ఇయర్ చదువు చదువుతున్నటువంటి పీజీ విద్యార్థిని మీద ఆగస్టు ఎనిమిదో తేదీన రాత్రి విధులు ముగించుకొని తాను రెస్ట్ తీసుకుంటున్నటువంటి రూమ్లో ఒక పోలీస్కి వాలంటరీగా పనిచేస్తున్నటువంటి ఒక నిందితుడు, ఒక సైకో మరి నిద్రిస్తున్నటువంటి మహిళను అతి దారుణంగా అత్యా అత్యాచారం చేసి హత్య చేసి చంపడం జరిగింది. వెంటనే అలాంటి వాళ్ళకి తప్పకుండా చట్టపరంగా శిక్షలు ఉండాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వెంటనే శిక్ష అమలు చేయాలని కూడా నేను ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మనం ఎవరైనా దేవుడి తర్వాత ఎవరైనా ఉన్నారంటే అది ఒక డాక్టర్ అని మనం అంటాము. కానీ అలాంటి దేవతలకి ఈరోజు రక్షణ లేదు. తప్పకుండా పని చేసే చోట, మహిళలు పనిచేసే చోట భద్ర భద్రత కల్పించాలి, వాళ్ళకి సెక్యూరిటీ కూడా కల్పించాలని కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు సబ్ కలెక్టర్ గౌరవనీయులు మన ఆదోని సబ్ కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ప్రధానంగా ఒక ఎనిమిది అంశాల మీద సార్ గారికి తెలపడం జరిగింది. సార్ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా అని మాకు భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా సొసైటీలో కూడా మార్పు రావాలి, కొడుకుని కూతుర్ని ఒకే విధంగా చూడాలి, పిల్లలు ఏం చేస్తున్నారని కూడా వంద శాతంలో తొంభై ఐదు శాతం పిల్లలు ఏం చేస్తున్నారని తల్లిదండ్రులు దృష్టి దృష్టి సారించాలి అని చెప్పి కూడా నేను తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఆరు ఆరు నెలల పాప నుండి అరవై సంవత్సరాల వృద్ధుల వరకు కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. జరుగుతున్నాయంటే చట్టాలు చాలా ఉన్నాయి, చాలా బలంగా ఉన్నాయి మన భారతదేశంలో. అమలు తీరు సరిగా లేదు. తప్పకుండా ఆ చట్టాలలో ఏవైతే లొసుగులు ఉన్నాయో దాన్ని తీసేసి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వెంటనే వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే ఈ విచారణ పేరుతో సాగదీయడం వల్ల నిందితులను తప్ప నిందితులు తప్పించుకోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకి అలాంటి అవకాశం ఇవ్వకుండా వెంటనే కఠినంగా చట్టపరంగా శిక్షించాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.